Welcome to Sriksha's Kitchen. ఈరోజు మనం చేసుకోబోతున్న రెసిపీ ఆంధ్ర స్టైల్ పాలముంజులు. ముందుగా పాలముంజులకి కావలసిన పదార్థాలు కొబ్బరి, పాలు, రవ్వ, బెల్లం. ముందుగా కొబ్బరిని మిక్సీ పట్టుకుందాము, లేదా మెత్తగా గ్రేట్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని అలా గ్రేట్ చేసుకున్న కొబ్బరిని 1.5 కప్పు వేసుకోవాలి. ఇప్పుడు 1.5 కప్పు కొబ్బరి తురుముకి 1 కప్పు బెల్లం వేసుకోవాలి. కొబ్బరి బెల్లం తురుము బాగా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక కళాయి పెట్టుకొని ఒక కప్పు పాలు, ఒక కప్పు నీళ్ళు, ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు అంటుకుంటుంది. ఇలా దగ్గర పడుతున్నప్పుడు ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక ఒక స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకొని దించేసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి మిశ్రమాన్ని ఉండలుగా చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కొబ్బరి ఉండల్ని తీసుకొని రవ్వ మిశ్రమంలో ఇలా చూపించిన విధంగా గుండ్రటి పూర్ణాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇలా పూర్ణాలన్నీ సిద్ధం చేసుకోవాలి.
ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని వేడి చేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక మనం సిద్ధం చేసుకున్న పాల ముంజుల్ని ఒక్కొక్కటి అలా నెమ్మదిగా వేసుకోవాలి. సరిపడా పూర్ణాలు వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు అలా ఉంచాలి. ఒక నిమిషం తర్వాత నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పాల ముంజులు వేగిపోయాయి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా మిగిలినవన్నీ కూడా వేయించుకోవాలి. అంతే అండి, మన పాల ముంజులు రెడీ అయిపోయాయి. మీరు ట్రై చేసి ఎలా ఉన్నాయో మా కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. Thanks for watching Sriksha's Kitchen. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.